Sarfaraz Khan తన డెబ్యూ మ్యాచ్ లోనే బీభత్సంగా బ్యాటింగ్ చేసి అందరినీ ఆకట్టుకున్నాడు. బట్ తను అవుట్ అయిన తీరు చూసి అందరికీ చాలా బాధ కలిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే తను చేసిన మిస్టేక్ వల్ల కాదు, ravindra jadeja చేసిన తప్పు వల్ల అవుట్ అయ్యాడు. అవును ఫ్రెండ్స్, సర్ఫరాజ్ రాంగ్ షాట్ కొట్టి క్యాచ్ ఇవ్వలేదు, బోల్డ్ అవ్వలేదు. ravindra jadeja ఇచ్చిన రాంగ్ కాల్ కి బలైపోయాడు. జడ్డు 99 పరుగుల వద్ద సింగిల్ కోసం సర్ఫరాజ్ కి కాల్ చేశాడు. బట్ తను మధ్యలోనే ఆగిపోయి సర్ఫరాజ్ ని వెనక్కి వెళ్ళిపోమన్నాడు. కానీ బంత్ అందుకున్న మార్క్ వుడ్ వికెట్స్ కి డైరెక్ట్ హిట్ కొట్టడంతో సర్ఫరాజ్ రన్అట్ అయిపోయాడు. నిజంగా సర్ఫరాజ్ ఆడిన విధానం, తన బ్యాటింగ్ స్టైల్, వేగంగా పరుగులు సాధించిన తీరు మ్యాచ్ చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆకర్షించింది. ఓడిఐ ఫార్మాట్ ఆడుతున్నట్లుగా తన బ్యాటింగ్ సాగింది. జస్ట్ 66 బంతుల్లోనే ఒక 6, 9 ఫోర్లతో 62 రన్స్ బాధేశాడు. కానీ ఇంత మంచి ఇన్నింగ్స్ అలా క్లోజ్ అవ్వడం మాత్రం నిరాశ కలిగించింది. అది చూసి rohit sharma కూడా సహనం కోల్పోయాడు. డ్రెస్సింగ్ రూమ్ లో రోహిత్ సర్ఫరాజ్ అలా అవుట్ అవ్వగానే తలపైనున్న క్యాప్ ని నేలకేసి కొట్టాడు. కొట్టడా మరి, సర్ఫరాజ్ డెబ్యూ మ్యాచ్ లోనే ఫియర్లెస్ క్రికెట్ ఆటతో ఇంగ్లాండ్ బౌలర్స్ ని ఆటాడేసుకుంటున్నాడు. అలాంటి బ్యాటర్ ఇన్నింగ్ అలా ముగియడం ఏ కెప్టెన్ కైనా బాధ కలిగిస్తుంది కదా. ఏమంటారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.